ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మన్నా చర్చి తరపున prarthana tv ప్రేక్షకులకందరికీ నిండు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. దేవుని సహాయం కొరకై ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడు, నిత్య నివాసివైన దేవా స్తోత్రములు. నాయనా, సృష్టికర్త, రక్షణకర్త, ఆదరణకర్త, సమాధానకర్త, సహాయకర్త, శాసనకర్త, ఓర్పుకు నిరీక్షణకు కర్త, నీకు స్తోత్రాలు. విశ్వాసమున కర్త, ప్రేమకు న్యాయమునకు కర్తవైన దేవా స్తోత్రాలు. ప్రభా, మమ్మల్ని ప్రేమించి సృష్టినంత ఇచ్చినందుకై స్తోత్రాలు. నాకు జన్మనిచ్చినారు, జీవితం ఇచ్చినారు, కుటుంబం ఇచ్చినారు, రక్షణ ఇచ్చినారు, సంఘము సహవాసం ఇచ్చినారు, పరలోక పౌరత్వం ఇచ్చినారు, గడిచిన కాలమంతా కాపాడి ఈ దినం కూడా అనుగ్రహించినారు. ఈ యొక్క టీవీ ప్రేక్షకులందరి అలాగిన ప్రతి మానవుని కూడా నీవే పుట్టించి పెంచి పెద్ద చేసి వాళ్ళు సంరక్షించి నాయనా మా రక్షణకు కారకుడు ఉండి సంఘమిచ్చి సహవాసమిచ్చి ఈ రీతి మేము ఆత్మీయ ఎదుగుదల పొందడానికి, టీవీ కార్యక్రమాలు సువార్త వినిపించడానికి, నాయన వర్తమానాలు వినిపించడానికి నీ సేవకులను ప్రేరేపించి ఇలా వాడుకుంటున్నందుకై స్తోత్రాలు. ఓ దేవా, ఈరోజు వర్తమానము విశ్వాసము మారు మనసు, విశ్వాసము మారు మనసు అన్నటువంటి సత్యాన్ని ప్రభువా మీరు మాకు తెలియచేయండి. నాయనా నీ దాసునికి నాయనా వచనం వెంబడి వచనం, నాయన మాట వెంబడి మాట, ప్రభువా తండ్రి సందర్భానుకూలమైనటువంటి వచనాలు, సందర్భానుసారమైనటువంటి మాటలు, సమయోచితమైనటువంటి మాటలు ప్రభువా నీ కృపలో సమయపాలన పాటించి తండ్రిని చిత్తానుసారమైనటువంటి జీవితంతో ప్రభు ఈ వర్తమానం అందించబడుతుండగా మీరే మా తండ్రివై, దేవుడవై, నాయకుడవై, మా విలవెలుపువై, మా సమస్తమునకు మూలాధారుడవై నీవే ఈ యొక్క వర్తమానం నడిపించి నాతో మాతో అందరితో మాట్లాడి మమ్మల్ని వెలిగించుమని వేడుకొనుచున్నాం. నన్ను వెలిగించు, అందరిని వెలిగించు. నన్ను మేల్కొలుపు, అందరిని మేల్కొలుపు. నన్ను మండించు, అందరిని మండించు. ప్రభువా, నీ సన్నిధి సంపూర్ణంగా మేము అనుభవించడానికి భాగ్యము దయచేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నైనా ఆత్మీయంగా పురిగొల్పబడి విశ్వాసం అంటే ఏమిటో, మారు మనసు అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకొని నాయనా నీ కృపకు పాత్రులై విశ్వసించి మారు మనసు పొందడానికి భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా? కుటుంబాలు బాగున్నాయా? మీ పిల్లలు కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? తండ్రి ప్రార్థన చేసుకుంటే పిల్లలు చేసుకుంటారు, తల్లి ప్రార్థన చేస్తే పిల్లలు చేస్తారు. తల్లిదండ్రులు ఇంటికి యజమానులు గనక వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి. ప్రతి ఉదయము సాయంకాలం ప్రభు సన్నిధిలో లేచి ఆరాధించి పాటపాడి వాక్యం చదివి ప్రార్థన చేయడం ద్వారా ఆ ఇంటికి దేవుడు వస్తాడు. ఆ ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆత్మీయత నింపుతాడు, సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. మరి కుటుంబ ప్రార్థన లేకుండా ఆ ఇంట్లో వాక్యం లేకుండా, పాట లేకుండా, ఆరాధన లేకుండా ఉంటే అక్కడ ఇంటికి దయ్యం వస్తాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాలు చూసినట్లయితే ఆ ఇంటిలో ఎవరు లేనందున, ఎవరంటే దేవుడు, ప్రార్థన, వాక్యం, ఆరాధన లేనందున ఆ ఇంటిలో పోయిన దయ్యం మళ్ళీ వస్తూ తనకంటే చెడ్డమైన ఏడు దయ్యాలు తీసుకొని వస్తుందని ప్రభువే చెప్పినాడు. కనుక ప్రభువు మమ్మల్ని చేర్చుకున్నవారు మిమ్మల్ని చేర్చుకుంటాడు. ప్రభువు సన్నిలో కూడుకొని ఇద్దరు ముగ్గురు కూడుకొని ప్రార్థన చేస్తే అక్కడికి నేను వస్తానని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తాం. కనుక దేవుడు మన ఇంటికి వచ్చి మనతో నివాసం చేస్తాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడు వచనం ప్రకారం దేవుడు మనల్ని విడిచిపెట్టి వెళ్తాడంట. ఇంట్లో ఉన్న దేవుడు కొన్నిసార్లు మనం ప్రభువును పట్టించుకుపోతే ఇంటికి వచ్చిన బంధువును, ఇంటికి వచ్చిన ఆత్మీయులను, ఇంటికి వచ్చిన విశ్వాసులను, ఇంటికి వచ్చిన సేవకులను పట్టించుకోకపోతే ఎంతసేపు ఉంటారు వాళ్ళు అక్కడ? ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అలాగే ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనములో దేవుడు ఆ ఇంటిలో ఉన్నప్పుడు ఆ ఇంటిలో అసహ్యమనేది చూసి ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడట. దేవుడే విడిచిపెట్టి వెళ్తే వెలుగుపోతే ఏముంటుంది? చీకటి. అలాగనే దేవుడు వెళ్తే దయ్యం వస్తుంది. దయ్యం వస్తే ఇంటిని అల్లకల్లోలం చేస్తుంది. ప్రియులారా, నూట తొమ్మిదవ కీర్తన ఆరో వచనం నుండి చూసిన అపవాది ప్రక్కన వచ్చి నిలుస్తుంది. వాళ్ళ ప్రార్థన పాపమవుతుంది, వారి కుటుంబం అల్లకల్లోలమవుతుంది, జీవిత దినాలు తగ్గిపోతాయి, ఉద్యోగముడిపోతాయి, అప్పులు అయిపోతాయి, కుటుంబంలో సమస్యలు వస్తాయని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రభు బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిలో వ్యక్తిగత ప్రార్థన, రక్షణ పొంది దేవుని సన్నిలో ఎదుగుతున్న ప్రతి ఒక్కరు, బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు సంఘానికి క్రమంగా అన్ని కూటాలకు వెళ్ళండి. ఆదివారం ఆరాధనకి వెళ్ళండి, సంఘ ప్రార్థనకి వెళ్ళండి, బైబిల్ స్టడీకి వెళ్ళండి, స్త్రీల కూటానికి వెళ్ళండి, యవనస్తులు యవనస్తుల కూటానికి వెళ్ళండి, సండే స్కూల్ సండే స్కూల్కి వెళ్ళండి. అది అది మొదటిది. రెండవది, దశమ భాగం సంఘానికి క్రమంగా చెల్లించండి. దేవుని సన్నిలో అది దేవుని యొక్క ఆజ్ఞ. మూడవది, అన్యుల ఆచారాల్లో పాల్గొనకుండా దైవ చిత్తానుసారమైనటువంటి ఆరాధన, కుటుంబ ప్రార్థన కలిగి ఉండండి. నాలుగవది, సంఘములో నిలకడగా ఉండండి. ఐదవది, విశ్వాసులతో మంచి సహవాసం కలిగి విశ్వాసుల ఇళ్ళలో ప్రార్థనా కూటాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ ఇండ్లకు వెళ్ళి వారితో కూడా సహవాసం చేసి దేవుని పిల్లలుగా మీరు సంతోషించండి. మీ ఇంట్లో కూటం పెట్టుకున్నప్పుడు వాళ్ళు వస్తారు. సంవత్సరానికి ఒకటి లేక రెండు మూడు కూటాలు ప్రతి ఇంట్లో జరగాలి. అలా జరిగినప్పుడు దైవజనులు, భక్తులు వచ్చి ఆ ఇంట్లో దేవుని సన్నిలో ప్రార్థన చేయాలి. బర్త్డేలకు, మ్యారేజ్ డేలు జరుగుతాయి ఇంట్లో. అప్పుడు ఇరుగు పొరుగును పిలుచుకొని వాళ్ళకు సువార్త అందించి వారికి చక్కని భోజనం ఏర్పాటు చేసి వాళ్ళని రక్షించ రక్షింప చేయడానికి వీలుంటుంది. కనుక ఆ విధంగా కూడా చేయాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యము విశ్వాసము మారు మనసు. ఈరోజు మన అంశము విశ్వాసము మారు మనసు.
ప్రియులారా, టేబుల్ మీద అన్నం కూరలు అంతా తల్లి వడ్డించి వడ్డించి పెట్టిందనుకోండి. అప్పుడు మనం అన్నము మన కడుపులోకి ఎలా వెళ్తుంది? అన్నమేమో టేబుల్ మీద ఉంది, కూరలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఆ టేబుల్ మీద నుంచి మన కడుపులో వెళ్ళాలి. ఎలా వెళ్తాయి అంటే మనం గమనించాలి, చేత్తో మన అన్నం తీసుకొని తినాలి, అప్పుడు కడుపులోకి వెళుతుంది, ఆకలి తీరుతుంది. అలాగే అదేవిధంగా యేసు ప్రభు మన కొరకు సిలువలో రక్తం గార్చినాడు, మన శిక్షణ భరించినాడు, అలాగే మన కొరకు మరణించినాడు. రక్షణ కార్యం ఆయన పూర్తి చేయవలసినదంతా మన రక్షణ కొరకు ఆయన చేయవలసినదంతా చేసినాడు. సిలువలో చేయవలసినంత చేసినాడు గనక మనము చేయవలసిన పనులు రెండు ఉన్నాయి. ఒకటి విశ్వాసము, రెండవది మారు మనసు. ఒకటి విశ్వాసము, రెండవది మారు. ఈ రెండు పనులు చేయడం ద్వారా మనకు ఎంతో మేలు ఉంది. చూద్దాం ఇప్పుడు మొదట విశ్వాసాన్ని గురించి చూద్దాం. విశ్వాసం మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారు వచనములో నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును అని చూస్తాం. నమ్మి, నమ్మాలి, నమ్మకము అంటే విశ్వాసం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములో విశ్వాసము ద్వారా రక్షణ పొందుదును అంటాడు. అంటే నమ్మకము ద్వారానే మనం రక్షించబడతాం. ప్రియులారా, టేబుల్ మీద ఉన్నటువంటి అన్నము కూరలన్నీ కూడా మనము మన కడుపులో వెళ్ళాలంటే మన చేత్తో తీసుకొని తినాలి. అలాగే దేవుడు సిలువలో చేయవలసినంత మన రక్షణ కొరకు చేసినాడు. ఇక మనం చేయవలసింది ఏంటంటే విశ్వాసము ఉంచి మారు మనసు పొందాలి. కనుక ఈ వచనాలు మనకేం చెప్తున్నాయంటే రోమా పదహారు పదహారు, ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది వచనాలు మనకేం చెప్తున్నాయంటే, ఈ వచనాలు చెప్తున్నది ఏంటంటే నమ్మకము. నమ్మకము ద్వారా నీకు రక్షణ కలుగుతుంది. నమ్మకం అంటే విశ్వాసము ద్వారా నీకు రక్షణ కలుగుతుందని ప్రభు సెలవిస్తున్నాడు. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, దేవుని వాక్యం ఏమంది? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొంద అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఏమని రాయబడిందంటే, ఇక రాయబడిన వాక్యం, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలెను కోరిక నాకు కలుగుచున్నది కానీ దాని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరు చేయగోరని కీడును చేయుచున్నాను అనేటువంటి మాట మనం చూస్తున్నాం. నా యందు పాపము నివసించుచున్నది, నేను కోరని దానిని చేసినడలా దానిని చేయునది నా యందు నివసించు పాపమని బైబిల్ చెప్తుంది. కనుక మనుషులమైనటువంటి మనం ఈ వచనాలు మనకేం చెప్తున్నాయి? రోమా మూడు ఇరవై మూడు, రోమా ఏడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనకేం చెప్తుందంటే మనమంతా పాపులమని, ఈ పాపాన్ని మనల్ని మనము రక్షించుకోలేమని తెలుపుతున్నాయి. ఏ మనిషి కూడా మంచిగా బ్రతకడానికి చేత కాదు, ఏ మనిషి కూడా మంచిగా జీవించడానికి చేత కాదు. ఏ మనిషి కూడా మంచిగా చే జీవించడానికి చేతగానప్పుడు ఈ మంచిగా జీవించడానికి చేతగానటువంటి మానవుడు మంచిగా బ్రతకడం ఎలా చేతనవుతుంది? ఇతడు మంచుడిగా ఎలా తీర్చబడతాడు? కనుక నాయందు మంచిదంటూ ఏది లేదు, నేను చేయవలసిన మేలు చేయక చేయకూడని కీడు చేస్తున్నాను అని లేఖనములో రాయబడి ఉంది. కనుక ప్రియులారా, మనం గమనించాలి, ఈ వచనాలు బట్టి మనమంతా పాపులమని, మనమందరము కూడా దేవుని మనల్ని మనము రక్షించుకోలేమని లేఖనము రాయబడి ఉంది. అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో లేఖనం ఇలా రాయబడింది, మరి ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామములోనే మనం రక్షణ పొందవలెను. ఆకాశం కింద భూమి మీద మనుషులు ఇవ్వబడినటువంటి మనిషి నామములు ఎవరి నామములు కూడా రక్షణ లేదు. ఈ భూమి మీద ఉన్న నామాలన్నీ మనిషి నామాలే, కానీ దైవనామం ఒకటే యేసునామం. యేసు నామంలోనే మనం రక్షణ పొందాలని ఈ వచనం ద్వారా మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభు నామములోనే రక్షణ ఉంది, మరి ఏ నామములు కూడా రక్షణ లేదని ఈ వచనం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక మరి యేసు ప్రభు నామములోనే ఎందుకు రక్షణ ఉంది? లేఖనము ఇలాగ రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనములో లేఖనము ఈ విధంగా మనకు చెప్తూ ఉంది. యేసు ప్రభు ద్వారానే మనకు రక్షణ ఎందుకు కలుగుతుందంటే, ఎందుకనగా మన పాపముల కొరకు చనిపోయి మనము పొందవలసిన శిక్షనంతా కూడా ఆయన పొంది ఆయన చనిపోయి తిరిగి లేచుటను బట్టి మనకు ఆయన యందే రక్షణ కలుగుతుంది. మనం పొందవలసిన శిక్ష, మన అపరాధములకు రావలసిన శిక్ష యేసు ప్రభు భరించి మనల్ని నీతిమంతుల తీర్చడానికి యేసు ప్రభు ఆయన లేపబన్నాడు. అందుకయే మన కొరకు చనిపోయి మన కొరకు లేపబడి మనల్ని నీతిమంతులు తీర్చగలిగి మనల్ని రక్షించగలిగినటువంటి దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. పరలోకం భూమి మీదకి వచ్చి పాపం లేకుండా, పాపం మీద కూడా పాపం చేయకుండా చే జీవించి మానవుని యొక్క పాప పరిహారం కొరకు రక్తం చిందించి పాప పరిహారం చేసి తిరిగి లేచిన యేసుక్రీస్తు ఒక్కడే సకల మానవుని యొక్క పాప పరిహారం చేసిన వాడు. ఆయన యందు మాత్రమే మనుషులకు రక్షణ ఉన్నది అనేటువంటి విషయం గమని ఈ సత్యాన్ని మనం నమ్మాలి. ఈ నామమే మనం రక్షించేది. ఎందుకంటే ఈయన ఒక్కడే నా అపరాధముల కొరకు మరణించినాడు, ఈయన ఒక్కడే నా నీతిమంతులు తీర్చడానికి తిరిగి లేచినాడు. ఈయన తప్పితే లోకములో నా పాప పరిహారం కొరకు ప్రాణమిచ్చినవాడు, నా నీతిమంతు తీర్చడానికి లేచినవాడు ఎవరు లేరు. అది చరిత్ర సత్యం. క్రీస్తుపూర్వం క్రీస్తు శకం ఈరోజు ఉందంటే ఆయన చరిత్ర పురుషుడు, శకపురుషుడు. కనుక యేసుక్రీస్తు నామంలోనే రక్షణ ఉన్నదన్న విషయం గమనించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనములో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. మనం మన పాపను ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక సమస్త దుర్నీతిని మనల్ని కడిగి పవిత్రపరచునని. ఈ వచనాన్ని బట్టి ఈ వచనాన్ని బట్టి మనం ఏం నమ్మాలి అని అంటే, ఇక్కడ మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే ఆయన మనల్ని క్షమిస్తాడు అని నమ్మాలి. నా పాపాన్ని నేను ఒప్పుకున్నట్లయితే, నేను చేసిన జన్మకర్మ పాపాలు, నేను చేసిన పాపం ప్రభువా, నా తలంపులను బట్టి, నా చూపులను బట్టి, నా నోటి మాటలను బట్టి, నా యొక్క చేతును బట్టి, నా కాళ్ళను బట్టి, నా హృదయ యోచనను బట్టి, నేను చేసిన పనులను బట్టి నేను పాపిని. ప్రభువా, నా నేను పాపిని, నన్ను క్షమించు.
అని మనం అడిగితే మన ప్రతి పాపం నుండి దేవుడు క్షమించి మనల్ని పవిత్రులుగా చేస్తారని దేవుని వాక్యంలో రాయి. కనుక నమ్మాలి. నేను ప్రార్థన పాపాన్ని ఒప్పుకుంటే ప్రభు క్షమిస్తాడని నమ్మాలి. ఈ నమ్మకం ఉండాలి. కనుక విశ్వాసము అనే అంశాన్ని గురించి మనం ఇంతవరకు తెలుసుకున్నాం. ప్రియులారా, నమ్మకము ద్వారా విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుందని, మనమందరము కూడా పాపులమని, పాపులమైనటువంటి మనకు మన పాపాలను బట్టి మనం రక్షించుకోలే, మనల్ని మనం రక్షించుకొని చేతగాని వారమని రోమా ఇరవై మూడు ఇరవై మూడు ఏడు పద్దెనిమిది పంతొమ్మిది ప్రకారము, అలాగనే అపోస్తుల కార్యం నాలుగు పన్నెండు ప్రకారం, మరి ఎవరి వలన రక్షణ కలగదు, తన నామం వలన కలగదు, లోకంలో ఏ నామములు కలగదు, యేసు నామములోనే రక్షణ. ఎందుకు అని అంటే ఆయన ఒక్కడి అపరాధముల కొరకు మన అందరి కొరకు అప్పగించబడి మన నీతిమంతులు తీర్చడానికి లేపమన్నాడు గనక ఆయన ఒక్కని ద్వారానే రక్షణ ఉందని నమ్మాలి. యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనములో ఇక్కడ ఈ వచనాన్ని బట్టి మనము మనం ఏం నమ్మాలి అంటే, నేను నా పాపాలు ఒప్పుకుంటే ప్రభు నన్ను క్షమిస్తాడని నమ్మాలి. అలా నమ్మితే నీకు రక్షణ కలుగుతుంది. ప్రియులారా, ఇప్పుడు ఇది విశ్వాసం. ఇప్పుడు మారు మనసును గురించి మనం కొద్ది నిమిషాలు చూద్దాం. మారు మనసు అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. మారు మనసు అనగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనములో లేఖనంలో రాయబడింది. ఈ వచనం మనకి ఏం చెప్తుంది అంటే, కేవలం పాపాలు ఒప్పుకోవడం మాత్రమే కాదు, వాటిని విడిచిపెట్టాలి. పాపాలు ఒప్పుకోవడమే కాదు, దాన్ని విడిచిపెట్టాలి. పాపాలు ఒప్పుకొని ఒప్పుకోవడం నమ్మడం మంచిదే, కానీ దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు అది మారు మనసు అంటారు. అతిక్రమ దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే దేవుని కనికరం పొందుతాడని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనందరం కూడా ఈ సత్యాన్ని గమనించాలని కోరుతున్నాను. మనము లేఖనాన్ని చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో గమనించినట్లయితే, జక్కయ్య మారు మనసు పొంది ఏం చేసినాడు? అక్కడ అన్యాయముగా తీసుకున్న డబ్బును తిరిగిచ్చాడు. మనము కూడా ఎవరి దగ్గర నుండి అయినా డబ్బును తీసుకొని ఇవ్వకపోతే దాన్ని వారికి ఇవ్వాలి. అదే మారు మనసు. ఇప్పుడు ఎవరి దగ్గర నేను అన్యాయంగా తీసుకుని ఇస్తానంటున్నాడు, తిరిగి నా ఆస్తిలో సగము దేవునికి ఇస్తాను, బీదలకి ఇస్తానన్నాడు. అతనిలో అంతకుముందు పిసినారి, ఇప్పుడు దాతృత్వం వచ్చింది. అంతకుముందు అందరి దగ్గర తీసుకునేవాడు, అందరి దగ్గర ఎగరగొట్టేవాడు, ఎవరికి ఇచ్చేటోడు కాదు. కానీ ఇప్పుడు ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నా తిరిగి నేను ఇస్తాను నాలుగంతలు అన్నాడు. మనం కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటే మనం ఎగరగొట్టింటే తిరిగి వాళ్ళకి తీసుకు ఇవ్వాలి. అదే మారు మనసు. ఎవరి దగ్గర మన వస్తువు తెచ్చుకుంటాం, అది మన ఇంట్లో ఉంటుంది, కనపడుతుంటుంది, అది తీసుకెళ్ళి ఇవ్వడమే మారు మనసు. జక్కయ్య మారు మనసు పొందినట్టు మనకి ఎట్లా అర్థమవుతుంది? అతడు యేసును నమ్మినాడు, యేసునందు విశ్వాసం ఉంచినాడు, ఉంచి మారు మనసు పొందు పొందినాడు.
ఇప్పుడు అన్యాయంగా తీసుకున్నది తిరిగి ఇస్తానంటున్నాడు. బీదలకు నేను సమాస్తి ఇస్తానన్నాడు. దాతృత్వం వచ్చింది. దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకం ఉన్నాడు, ప్రజల దగ్గర తీసుకున్నది ప్రజలకు ఇచ్చే విషయంలో నమ్మకం ఉన్నాడు. అలాగే మనము కూడా మారు మనసు అంటే ఏంటంటే దశమ భాగము దేవుని సొమ్ము, దేవుని సొమ్మును దేవునికి దేవుని దేవునిది దేవునికి ఇవ్వాలి. మనుషుల దగ్గర ఎప్పుడైనా నువ్వు తీసుకుంటే దాన్ని నువ్వు తిరిగి మనుషులకి ఇచ్చేయాలి. అది ఎప్పుడు కూడా ఎవరి దగ్గర మనం అచ్చి ఉండకూడదని రోమా పదమూడో అధ్యాయంలో మనం చూస్తాం, ఎనిమిదో వచనం. ఎవరికి ఏ విషయంలో అచ్చి ఉండకూడదు, ప్రేమ విషయంలో తప్ప. కనుక ఎవరి రుణం వాళ్ళకి తీర్చాలి, ఎవరికి రుణం ఉన్నావో ఆ రుణం అంతా తీర్చాలి. అది దేవుని పిల్లల లక్షణము, మన దేవుడు చెప్పినటువంటి సత్యం అది. కనుక ప్రియులారా, లేఖనం చెప్తుంది మనందరము కూడా చేయవలసిన పని జక్కయ్య వలె మనం కూడా ఎవరి సొమ్ము వాళ్ళకి చెల్లించాలి. అది మారు మనసు అంటే. తర్వాత మనం గమనిస్తే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనములో ఈ వచనం మనకి ఏం చెప్తుంది అని అంటే, అక్కడ మనం గమనించినట్లయితే లేఖనం ఇలా వ్రాయబడింది, సమరయ స్త్రీ మారు మనసు పొందిన మనం ఎలా చెప్పగలం ఈ వచనాన్ని బట్టి? అయితే సమరయ స్త్రీ వ్యభిచారం అనే పాపంలో జీవించినంత కాలము మనుషులకు భయపడుతూ ఆమె జీవించింది. ఇప్పుడు మారు మనసు పొందినది కాబట్టే ధైర్యంగా ఊరిలోకి వెళ్ళి సాక్ష్యం చెప్పి ఊరి వారిని ప్రభు దగ్గర తీసుకుని వచ్చింది. ఇప్పుడు సమరయ స్త్రీ మారు మనసు పొందినట్టు మనకు నాలుగు ముప్పై తొమ్మిది ఎట్లా తెలుస్తుంది? ఊరు వారందరి దగ్గరికి వెళ్ళి ఆమె అంతకుముందు పాపం చేసేది కనుక భయపడుతుండేది ప్రజల దగ్గరికి వెళ్ళడానికి. ఇప్పుడు పాపం మానుకుంది కనుక ఇప్పుడు ప్రజల దగ్గర ధైర్యంగా వెళ్ళి ప్రభుని గురించి రక్షణ వాక్యం చెప్పి అనేక రక్షణలోకి నడిపించింది. వారందరూ కూడా ఊరు ఊరే ప్రభు దగ్గరికి వచ్చినట్టు మనం చూడగలుగుతాం. ప్రియులారా, పాపమును మానుకోవాలి. మారు మనసు అంటే నువ్వు ఏ రకమైన పాపం చేస్తున్నావో ప్రియులారా, అది ఏ రకమైన సరే, గురుభక్తే, లేకపోతే వ్యభిచారమా, జారత్వమా, లేకపోతే త్రాగుడా, జూదమా, మట్కానా, లేకపోతే ఆకుక్కనా, అది ఏ రకమైన పాపమైనా సరే ఆ రకమైన పాపాన్ని నువ్వు మానుకోవాలి. మానుకున్నప్పుడే నీకు ధైర్యం వస్తాయి, ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు సాక్ష్యం చెప్పగలవు. నువ్వు లో పాపం ఉన్నంత వరకు నువ్వు సాక్ష్యం చెప్పలేవు, పాపం ఉన్నంత వరకు సువార్త చెప్పలేవు, పాపం ఉన్నంత వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు ధైర్యంగా నిలబడలేవు. కనుక పాపము మానుకోవడమే మారు మనసు. సమరయా స్త్రీ ప్రజల దగ్గరికి వెళ్ళి క్రీస్తుని గురించి చెప్తుందంటే ఆమె పాపము విడిచిపెట్టింది కనుక ఆమె ప్రజల దగ్గరికి వెళ్ళింది, రక్షణ సువార్త చక్కగా చెప్తుంది. కనుక ఈ ఉదయ కాలంలో నా సహోదరి చెల్లి, సాయంకాలంలో కానీ మీరందరూ కూడా, నేను మనందరం కూడా చేయాల్సినది ఏంటంటే, అది జారత్వం అనే పాపమున్నా, అది వ్యభిచారం అనే పాపమున్నా, సెల్లులో కానీ నానాకు చూడరాని దృశ్యాలు చూస్తుంటే దాన్ని మానుకోవాలి. ఎవరి దగ్గరైనా ఏదైనా చెడు నంబరు దగ్గర ఉంటే వాళ్ళు తీసేయాలి. నీవు ఏదైనా నీ మనసుకు అంటినటువంటి పాపం ఏదైనా సరే అది ఉంటే అది నా జీవితం నన్ను అపవిత్రపరుస్తుంది, నా ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుంది, నా భయం తీసుకొని వస్తుంది, మనుషుల దగ్గర నేను వెళ్ళి దేవుని ప్రేమను చెప్పలేకపోతున్నాను అని నీకు అనిపిస్తే వెంటనే ఈ వాక్యం వింటుండగానే పశ్చాత్తాపడి ప్రభువా, ఆనాడు సమరయ స్త్రీ పాపాన్ని విడిచిపెట్టింది, ప్రజల దగ్గరికి వెళ్ళింది, నిన్ను గురించి చెప్పింది. నేను కూడా పాపం ఉంది నాలో, పాపం పెట్టుకొని నేను ఎవరికి చెప్పలేకపోతున్నాను సువార్త సాక్ష్యము, కనుక నన్ను క్షమించు ప్రభువా, నన్ను రక్షించినావు, నేను పాపం విడిచిపెట్టడానికి నీ శక్తి సహాయం చేయమని అడిగి మనం పాపాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళి రక్షణ సువార్త అందించవలసిన అవసరం ఉందని మీకు మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం. తర్వాత మనం చూసినట్లయితే అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం, అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. మాంత్రికులు, ఈ వచనం మనకేం చెప్తుంది? మాంత్రిక విద్యను అభ్యసించిన వారు వారి పుస్తకాలు కాల్చి వేశారు. ఎందుకు కాల్చినారు? మాంత్రిక విద్య కలిగిన వారు తాయెత్తలు వేసేవారు, అలాగనే చేతి చేసి చెప్పేవాళ్ళు, తర్వాత దయాలు ఇడిపిస్తామని చెప్పేవారు, చిలక ప్రశ్న చేస్తామని చెప్పిన వారు, తర్వాత మీకు జ్యోతిష్యం చెప్తామని చెప్పేవారు, చేయి చూసేవారు, రకరకాలైన మాంత్రికులు ఎన్నో రకాలైనటువంటి వేషాలు వేసుకొని ప్రజలను భయకంపితం చేసేవారు. ఈ కొండరాజు లాంటి వాళ్ళు, కాటిపాప లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క ఎరికల గద్దె రకరకాలైనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎఫెసులో యూదులు ఉన్నారు, గ్రీసు దేశస్తులు ఉన్నారు, మాంత్రికులు కూడా ఉన్నారు. విశ్వసించిన వారు వచ్చి సాక్ష్యం చెప్తున్నారు, మేము దేవుని నమ్ముకున్నామని. అయితే ఆ సాక్ష్యానికి రుజువుగా వీళ్ళు ఏం చేసినారంటే, సాక్ష్యం చెప్పడానికి వచ్చేటప్పుడు వాళ్ళ పుస్తకాలను తీసుకొని వచ్చేసి అక్కడ నడు రోడ్లు అందరికీ, గ్రామంలో అందరూ కూడా ఉంటే ఆ నడు రోడ్ల పుస్తకాలన్నీ పోసి కాల్చేసినారు. దాని వెల ఎంత అంటే యాభై వేల రూపాయలు, యాభై వేల వెండి రూపాయలు ఖరీదు చేస్తాయి అప్పుడే. అంటే అంత ఖరీదు చేసి విలువైన పుస్తకాలు వాళ్ళు కాల్చేసినారు. మారు మనసుకు సూచనది. ఈ పుస్తకాలు మేము కలిగి ఉంటే అది మారు మనసు కాదు. అలాగనే చెడ్డ పుస్తకాలు నీ దగ్గర ఉంటే ఆ చెడ్డ పుస్తకాలు తీసేయాలి. అలాగనే నువ్వు చెడ్డ దృశ్యాలు చూస్తూ ఉంటే దాన్ని మానుకోవాలి. అలాగే నీవు ఎవరి దగ్గర నీ దగ్గర ఏదైనా ఒక వస్తువు నిన్ను అస నిన్ను అపవిత్రపరుస్తుంటే, మాటి మాటికి సెల్లులో అపవిత్రమైతేనది కానీ ఏదైనా చూస్తుంటే దానిని పూర్తిగా మనం మానుకోవాలి. అలా మానుకున్నప్పుడే మనకేమవుతుందంటే దాన్ని మారు మనసు అంటాం. కనుక మాంత్రికులు, ఆ మాంత్రికులు మారు మనసు పొందినట్టు మనకి ఎట్లా అర్థమైంది? వారికి ఉన్న మంత్రవిద్య పుస్తకాలన్నీ కూడా కాల్చేసినారు అందరి ఎదుట. అందరూ ఈరోజు పరిశుద్ధ గ్రంథములో అలా అలా ఆ మాట రాయబడింది, మనందరం కూడా చదువుతున్నాం. అది మనకు కూడా వాళ్ళ విశ్వాసం లేక వాళ్ళ మారు మనసు వెల్లడవుతుంది. వాళ్ళు విశ్వాసం వచ్చినట్లు ఎట్లా అర్థమైంది? విశ్వాసం అనేది ప్రైవేటు, మారు మనసు అనేది పబ్లిక్. యేసుక్రీస్తును హృదయంలో చేర్చుకున్నది ప్రైవేటు, నీకు సంబంధించింది. పబ్లిక్ చూసేది ఏంటంటే మారు మనసు. వాళ్ళు పుస్తకాలన్నీ తీసుకొచ్చి కాల్చివేయడం. అలాగే సమరయ స్త్రీ ఆమె యేసుని హృదయంలో చేర్చుకుంది. పబ్లిక్ ఏంటంటే పాపాన్ని మానుకున్నట్టు అందరికీ అర్థమైంది. అందరి దగ్గరికి వెళ్ళి ఆమె దేవుని గురించి చెప్పి ప్రభులోకి నడిపించింది. జక్కయ్య కూడా యేసుని హృదయంలో చేర్చుకోవడం అది ప్రైవేటు. కానీ ఏం చెప్తున్నా అంటే అందరికీ అందరిని పిలిపించి ఎవరు సొమ్ము వాళ్ళకి ఇస్తానని ఇచ్చేసినాడు.
నేను సొమ్ము బీదలకు ఇస్తాను, బీదలను కూడా పిలిపించి బీదలకు ఇచ్చినాడు. కనుక మారు మనసు అంటే ఏంటంటే ఇంతవరకు దేవుని భాగం తీయకునంటే ప్రభువా మరి ఆ ఎవరిని అంత కూడా ఇస్తానని ఒకవేళ అలాగనే చెయ్యి, లేకపోతే ప్రభువా ఇప్పటి నుంచైనా సరే దేవుని భాగం నేను తీస్తాను అనేటువంటి దాన్ని మనం చూసినట్లయితే ఎంతో మంచిదని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించాలని మీకు మనవి చేస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తును హృదయంలో చేర్చుకున్న మనం దేవుని వాక్యానుసారంగా జీవించాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. కనుక జక్కయ్య విశ్వాసం ఉంచినాడు, యేసు హృదయం చేర్చుకున్నాడు, అది ప్రైవేటు. తర్వాత అందరి ఎదురు చెప్తున్నాడు, ప్రభు ఎదురు చెప్తున్నాడు, అక్కడ ఉన్న వారందరి ఎదురు చెప్తున్నారు, శిష్యుల ఎదుట, నేను ఎవరి దగ్గర తీసుకున్నాను వారికి ఇస్తాను, అది పబ్లిక్. నేను నా ఆస్తిని బీదలకు ఇస్తాను, అది పబ్లిక్. సమరయ స్త్రీ యేసు హృదయంలో చేర్చుకోవడం విశ్వాసం, అది అది ప్రైవేటు. పబ్లిక్ ఏంటంటే మారు మనసు పొందినట్లు అందరి ఎదుటికి వెళ్ళి నా నేను చేసినవన్నీ నాతో చెప్పి నన్ను తన బిడగా చేసుకుని నా బ్రతుకును మార్చినటువంటి దేవుడు, ఇప్పుడు నేను పాపాన్ని మానుకున్నాను, ఇదిగో మీరు కూడా యేసు ప్రభువుని తెలుసుకోండి అని ఆమె అందరి దగ్గరికి వెళ్ళి దేవుని గురించి చెప్తుంది, అది పబ్లిక్. వీళ్ళు కూడా యేసు హృదయంలో చేర్చుకున్నారు, ప్రైవే ప్రైవేట్ అది. అందరి ఎదుట సాక్ష్యం చెప్తూ పుస్తకాలు కాల్చేసినారు, అది పబ్లిక్. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం ఉంచిన ప్రభు మీద విశ్వాసం ఉంచిన వారందరూ కూడా దుష్టత్వం నుండి తొలగిపోవలేను అని దేవుని వాక్యములు దుర్నీతి నుండి తొలగిపోవాలి, పాపం నుండి తొలగిపోవాలి. యేసునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా దుర్నీతి నుండి తొలగిపోవాలని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి పత్రిక రెండో పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ప్రభునామను ఒప్పుకున్న ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలేను అన్నదే దానికి ముద్రగా ఉంది. యేసును నమ్మిన దానికి రుజువు ఏంటంటే దుర్నీతి నుండి తొలగిపోవాలి. యేసును నమ్ముకొని ప్రభునామాన్ని ఒప్పుకొని యేసు ప్రభు నా రక్షకుడు, ఆయన యందు నేను విశ్వాసం ఉంచిన అని చెప్పిన ప్రతి ఒక్కరూ దుర్నీతి నుండి తొలగిపోవాలి. అదే మారు మనసు. కనుక వీరు దుర్నీతి నుండి తొలగిపోయినట్టు మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన ఇక మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహైదు వచనం మనం గమనించినట్లయితే ఈ వచనాన్ని బట్టి మనం మారు మనసు పొందిన వారని, మా మారు మనసు పొందిన వారు ఏం చేస్తారు అని చూస్తే తమను బాధ పెట్టిన వారిని క్షమిస్తారు. క్షమించకపోతే అది నిజమైన మారు మనసు కాదు. ఇతరులను క్షమించడానికి శక్తి చాలకపోతే ప్రభువుని అడగాలి, ఆయన మనకు సహాయం చేస్తాడు. కనుక ఇప్పుడు మారు మనసు అంటే ఏంటంటే మనల్ని బాధ పెట్టిన వారిని, మనకు కీడు చేసిన వారిని, మనల్ని హింసించిన వారిని మాటల ద్వారా కానీ వాళ్ళ పనుల ద్వారా కానీ వాళ్ళను మనం బా మనల్ని బాధ పెట్టిన వారిని మనం క్షమించాలి. మత్తయి సువార్త ఆరు పదిహేను ప్రకారం ఇతరుల అపరాధుని క్షమించిన ప్రకారం మా ఎడల అతడు చేసిన అపరాధముని క్షమించిన ప్రకారం నా అపరాధములు క్షమించమంటాడు. అంటే ఇక్కడ చూడండి, మనందరం కూడా క్షమించాలి. భార్య భర్తను క్షమించాలి, భర్త భార్యను క్షమించాలి, అలాగనే తల్లిదండ్రులు పిల్లలను క్షమించాలి, పిల్లలు తల్లిదండ్రులను కూడా క్షమించాలి. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు క్షమించుకోవాల్సిన అవసరం. ఒక్కరు ఓనర్ను క్షమించాలి, ఓనరు వర్కర్ను క్షమించాలి, అత్త కోడలను, కోడలు అత్తను క్షమించాలి, దైవ సేవకుడు విశ్వాసును క్షమించాలి, నాయకత్వం వారిని క్షమించాలి, బాధ్యతల వారిని క్షమించాలి, బాధ్యతలున్న వారు విశ్వాసులు, స్త్రీ పురుషులు, సంఘములో ఉన్నవారు సేవకులను కూడా క్షమించాలి, సేవకురాలను క్షమించాలి. మనసులు అట్లనే బాధ పెట్టుకుని ఉంటే అది మారు మనసు కాదు. మనం దేవుని సేవ చేస్తున్నా, మనందరం కూడా దేవుని పని చేస్తున్నా, మనందరం క్షమించకపోతే దానివలన ప్రయోజనం లేదు అన్న విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా యేసును దేవునిగా నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గ్రహించి రక్షణ పొంది నిత్యజీవమునకు వారసులైన ప్రతి ఒక్కరూ యేసును దేవునిగా నేను నమ్ముకున్నాను, యేసు ప్రభును దేవునిగా నమ్ముకున్నాను చెప్పే ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే, యేసు ప్రభువును దేవునిగా నమ్ముకోవడం ప్రైవేటే, కానీ యేసు ప్రభునందు విశ్వాసించి ఆ యొక్క మారు మనసు పొందడం అనేది అది పబ్లిక్. అలాగ మనం చేయాలి మీకు మనవి చేస్తున్నాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో లేఖనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, ఆకాశం అందే కానీ భూమి మీద కానీ నీళ్ళ కానీ దేని రూపాన్ని చేసుకునకూడదు, సమస్తమునకు మూలాధారుడను నేనే, సృష్టికర్తను. ఈ వచనాలు మనకేం తెలియజేస్తున్నాయి? విగ్రహాధికులు మారు మనసు పొందినప్పుడు ఏం చేస్తారు? విగ్రహాలను మానివేస్తారు, విగ్రహాలను వారి ఇంటి నుండి తీసివేస్తారు. సృష్టికర్తను మనం ఆరాధించాలి కానీ సృష్టిని ఆరాధించకూడదని తెలుసుకుంటారు. ఈ లోకములో ఉన్నది ఏదైనా ఉందంటే అది సృష్టించబడింది. సృష్టించబడిన దా సృష్టించబడినది ఏది దేవుడు కాదు, సృష్టించిన వాడు దేవుడు. దేవునికి ఏడు లక్షణాలు ఉంటాయి. ఆయన సృష్టికర్త, ఆయన పరిశుద్ధుడు, ఆయన అక్షయుడు, ఆయన సర్వం ఎరిగినవాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయన లోకరక్షకుడు. ఈ ఏడు లక్షణాలు కలిగిన వాడు దేవుడు. ఈ ఏడు లక్షణాలు ఈ లోకంలో సృష్టిలో దేనికైనా ఉంటాయా? ఈ సృష్టిలో ఉన్నటువంటి దేనికైనా ఉంటాయా? ఈ లోకంలో ఉన్నటువంటి ఏదైనా సృష్టించబడిందే కానీ సృష్టికర్తలు కాదు. అందును బట్టి ప్రియులారా, ప్రతి మానవులు కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధించాలని తెలుసుకుంటారు. మారు మనసు అంటే అది. కనుక ప్రియులారా, మనము ఇవన్నీ చేయడానికి శక్తి లేకపోతే, ప్రభువా నా పాప పరిహారం కొరకు నువ్వు నాయన ఎన్నో కార్యాలు చేసినావు, నా ప్రతి పాపను నువ్వు క్షమించిన నీకు వందనాలు ప్రభువా. నేను కూడా ఇతరులకు క్షమించడానికి, నేను కూడా ఎవరి సొమ్ము వాళ్ళకి ఇవ్వడానికి, నేను కూడా పాపం విడిచిపెట్టడానికి, నేను కూడా తండ్రి నాలోని విగ్రహం తీసివేసుకోవడానికి, నేను ఇతరులను క్షమించడానికి, వ్యభిచారము జారత్వం అనే పాపం నేను మానుకోవడానికి సహాయం చేయమని ప్రభు యొక్క సహాయం అడిగితే దేవుడు తప్పకుండా నీకు మారు మనసునిచ్చి నీకు సహాయం చేయగలడు. ప్రియులారా, మారు మనసు అనగా ఏమి కాదో అనే విషయం కూడా తెలుసుకుందాం. మారు మనసు అనగా ఏమి కాదంటే, మారు మనసు పొందడం ప్రియులారా, మారు మనసు పొందడం అనగా ఉద్యోగమును, మారు మనసు పొందడం అంటే ఉద్యోగమును, భార్య బిడ్డలను, బాధ్యతను వదిలి అడవిలోకి వెళ్ళిపోవడం కాదు మారు మనసు ఏది కాదు. మారు మనసు ఏది కాదంటే భార్య బిడ్డలను వదిలిపెట్టడం మారు మనసు కాదు.
తర్వాత ఉద్యోగం వదిలిపెట్టి ఇవ్వడం మారు మనసు కాదు. అరణ్యములకి వెళ్ళిపోవడము మారు మనసు కాదు. కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ, తన ఉద్యోగధనము నెరవేరుస్తూ, భర్తగా, భార్యగా, పిల్లలుగా, కుటుంబంగా తల్లిదండ్రుల బాధ్యతలు నెరవేరుస్తూ జీవించడమే మారు మనసు అనే విషయం గమనించాలని కోరుతున్నాను. మన మనస్సాక్షి ఏ విషయంలో మనపై నేరారోపణ చేస్తుందో ఆ విషయాలు వదిలిపెట్టాలి. అదే నిజమైన మారు మనసు. మన మనస్సాక్షి చెప్తాది, ఈ విషయంలో ఇదిగో నువ్వు సూపులో తప్పిపోతున్నావు, నువ్వు మాటల్లో తప్పిపోతున్నావు, నువ్వు ఆలోచనలో తప్పిపోతున్నావు, నీ యొక్క చేష్టలో తప్పిపోతున్నావు, నీ హృదయ యోచనలో తప్పిపోతున్నావని మనస్సాక్షి ఏ విషయంలో మన మీద నేరారోపణ చేస్తుందో ఆ నేరారోపణ అంతా కూడా ఒప్పుకొని విడిచిపెట్టడమే మారు మనసు. ప్రియులారా, ఈ యొక్క సమయంలో మారు మనసు అంటే ఏంటో తెలుసుకున్నాం, విశ్వాసం అంటే కూడా ఏంటో తెలుసుకున్నాం. కనుక మారు మనసు పొంది ప్రభుకి ఇష్టకరంగా జీవించి దేవుని కృపలో బాప్తిసం తీసుకుని దైవ కృప పాత్రలు కావాలని, బాప్తిసం తీసుకున్న వారు కూడా సత్యాన్ని గ్రహించి నిత్య జీవానికి వారసులు కావాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించునుగాక. ప్రేమగల మాత్రం నీకు వందనాలు. చెప్పడిన వాక్యము బిడల హృదయాల్లో ఫలింపజేయమని, అందరూ కూడా ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ మారు మనసు పొందడానికి జక్కయ్య, సమరయాస్త్రీ, మాంత్రికులు, అలాగనే ప్రభువ విగ్రహారాధికులు, అలా క్షమించలేని వారి మనసు కలిగిన వారు క్షమాపణ కలిగి ఈ విధంగా జీవించి నీ కృపాత్రుడాన్ని సహాయం చేయమని, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో సంతోషిస్తున్నామని లూకా సువార్త పదహైదు ఏడు పది వచ్చిన మీరు సెలవిచ్చినారు. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది కంటే ఒక్క మారు మనసు పొంది వాక్యానుసారంగా జీవించే ఒక్కరిని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు గనక నేను మేమందరం అలాగా జీవించి నీకు సంతోషం కలిగించి మా జన్మ ధన్యం చేసుకునే భాగ్యము దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.